ఇంకా సూపర్, చాలా బాగుంది cinema.
ఆ, ఇక్కడ
First half super, first half super, first half super.
ఆ, నిన్న చెప్పానుగా. Mohanlal గారిది, ఎన్టీఆర్ గారిది వాళ్ళిద్దరి కాంబినేషన్ బాగుంది. ఇంకోసారి కొరటాల శివ గారు ఇలాంటి సినిమా తీయాలని ప్రతి మనిషి అనుకుంటున్నాడు. ఇండస్ట్రీలో కొరటాల శివ గారు, Mohanlal గారు, ఎన్టీఆర్ గారికి Samantha నాగచైతన్య నాగచైతన్య పెళ్లి చేసుకున్నా చేసుకోపోయినా Nithya Menen Samantha కాంబినేషన్లో, jr ntr కాంబినేషన్లో ఇలాంటి సినిమా మళ్ళీ మోహన్ గారు Mohanlal గారి కాంబినేషన్లో మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి మీ దారి ఖర్చులు కూడా మేము ఇస్తాము. ఎవరు చెప్పినా లేకపోయినా మీరు దయచేసి ఇక్కడ ఎవరు చౌట్లే సినిమా గురించి మీరు మీరేమీ ఇబ్బంది పడొద్దు. సినిమా బాగుంది, మీరు మైక్ పట్టుకుని ఎవరు చోట్ల తిరగొద్దు దయచేసి.
గుడ్ మార్నింగ్ అండి. మూవీ చాలా డీసెంట్గా చాలా చాలా బాగుంది మూవీ. Mohanlal చాలా కలర్ఫుల్గా ఉన్నాడు. Junior N T R extraordinary performance, fights కానీ యాక్షన్ కానీ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ చాలా కూల్గా చాలా కామ్గా ఉందండి. సెకండ్ హాఫ్ ఇంకా చాలా బెటర్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సెకండ్ హాఫ్ని.
ఇంటర్వెల్ లేక అయింది. ఇప్పుడు కాదు, సినిమా అయిపోయినా చెబుతారు.
సూపర్ గా ఉందండి పిక్చర్.
సూపర్ సూపర్ బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్
ఆరు వందలు పెట్టి టికెట్ కొన్నామండి, సినిమా బాగుండలేదని ఎట్లా చెబుతాం? అంటే మరి అంతే, వాళ్ళ కొలగొట్టే రాత్రి రాత్రి మాకెందుకు మనకి?
నందమూరి తారక రామారావు గారు నటించిన Janatha Garage ఫస్ట్ హాఫ్ అయింది సార్. ఫస్ట్ హాఫ్లో ఇప్పుడు దాకా కూడా మనం ఇప్పుడు యువతరం ముందుకొచ్చి ప్రకృతిని ఎలా కాపాడుకోవాలి అనే దాని మీద మంచి కాన్సెప్ట్ మీద కొరటాల శివ గారు ఇప్పుడు దాకా తీసుకొచ్చారు. ఒక పావు గంట నుంచి ఎన్టీఆర్ క్యారెక్టర్ అంటే అభిమానులకు నచ్చే విధంగా ఎంటర్ అయిన క్యారెక్టర్ చాలా అద్భుతంగా మొదలవుతుంది. మిగతా సెంటర్ల నుంచి కూడా ఇప్పుడు ఆల్రెడీ షోలు పడిన చోట నుంచి వచ్చింది కూడా సెకండ్ హాఫ్ ఇంకా చాలా అద్భుతంగా జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు దాకా ఉన్నది ఇప్పుడే ఈ ఒక పావు గంట నుంచి జరిగిన ఆట నుంచి ప్రేక్షకుల స్పందన కూడా చాలా బాగుంది, అందరూ ఆనందంగా ఉన్నారు. ఇంకా చిత్రం సెకండ్ హాఫ్ విజయం అంచులకు వెళ్ళొద్దని అందరం ఆశిస్తున్నాం.
వీరాభిమాని అండి. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ మాత్రం చూసాము, బాగానే ఉంది. చెట్టు నీరు కార్యక్రమం, ఇట్లా హరితహారం అనే కార్యక్రమాలు ఉన్నాయి కదా, అట్లా ఈ ప్రోగ్రామ్ కూడా బాగా ఇంప్లిమెంట్ అవుతుంది. అండ్ ఎన్టీఆర్ చేయటం వల్ల సో ఇది ఇంప్లిమెంట్ అవుతుందని అనుకుంటున్నాం. ఫస్ట్ హాఫ్ మాత్రం సింపుల్గా వెళ్ళిపోయింది, ఎన్టీఆర్ని ఎక్కువ క్యారెక్టరైజేషన్ చూపించలేదు. సెకండ్ హాఫ్ తర్వాత బాగా హిట్ అవుతుందని అనుకుంటున్నాను నేను.
రావే అయితే.
లేదు, మనం ఏం టచ్ చేసే పొజిషన్లో లేవు.
ఏ Janatha Garage, Janatha Garage super. Two hundred days guarantee కాడిది, ఇబ్బంది ఏం లేదని చెప్పండి అందరికి.
జ- ఈ Janatha Garage సినిమా అనేది ఒక ఒక ఎన్టీఆర్ కాదు, ఒక నందమూరి కుటుంబంలో రా- సూపర్ డూపర్ హిట్ మూవీ అనేది ఈ నందమూరి వంశానికే మరో చరిత్ర నిలబడుతుందని నేను చెబుతున్నా.
కూల్ డ్రింక్ కాదు.
ఇప్పుడు ఇచ్చాను చెప్పు, సూపర్ అని చెప్ప ఏముంది? జై బాలయ్య.
ఇంత డిఫరెంట్గా సినిమా ఇదేనండి ఫస్ట్ సారి. చాలా డిఫరెంట్గా ఉంది సినిమా, చాలా బాగుంది. స్లోగా ఎక్కిద్ది సినిమా, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతవరకు ఎవరు పబ్లిక్ లేవకుండా చాలా డీసెంట్గా చూశారు. చాలా డిఫరెంట్గా ఉంది. అంటే జనాలు ఏదో ఒక ఇదిగా చూద్దాం అనుకుంటున్నారు, కానీ ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఈ మధ్యకాలంలో ఇలాంటి సినిమా రానే రాలేదు. చాలా బాగుంది. సక్సెస్ఫుల్ అయిద్దని మా హండ్రెడ్ పర్సెంట్ ఉంది.